Hi viewers, Siddharth Aditi Rao Hydari వీరిద్దరికీ పెళ్ళయిందా, ఎంగేజ్మెంటా? అది సినిమాలో భాగంగా షూటింగ్ చేశారా లేదా ఒరిజినల్గానే అదా? ఇంతకు అది ఏంటి, ఎక్కడ జరిగింది? సింపుల్గా దీనిలో చెప్తా. ముందుగా ఈరోజు సిద్ధార్థ్ ఒక పోస్ట్ పెట్టాడు, Aditi Rao Hydari కూడా ఒక పోస్ట్ పెట్టాడు. సిద్ధార్థ్ దానిలో she said yes engaged, Aditi Rao Hydari పోస్ట్లో he said yes engaged అంటూ వాళ్ళిద్దరు కలిసి ఉండి క్లోజ్గా ఉన్నటువంటి దానిలో రింగ్స్ మార్చుకున్నట్టుగా పిక్స్ అనేది చూపెట్టారు. రింగ్స్ మార్చుకున్నది ఎలా ఉంది? ఏదో పెద్దల సమక్షంలోనో లేదు అన్నప్పుడు ఏ హోటల్లోనో ఇంకెక్కడన్నా సరదాగానో ప్రపోజ్ చేసినట్టు లైక్ ఆవిడ జస్ట్ రింగ్స్ మార్చుకున్నది నార్మల్ అటైర్, నార్మల్ దుస్తుల్లోనే. బట్ నిన్న వనపర్తి సంస్థానానికి సంబంధించి శ్రీరంగాపురం అని చెప్పేసి ఊరు, అక్కడ వచ్చేసి రంగనాథ స్వామి దేవాలయం. దీనిని శ్రీకృష్ణదేవరాయ గ్రూప్ ఆఫ్ టెంపుల్స్ ఆధ్వర్యంలో కొన్ని టెంపుల్స్ ఉంటాయి. దాన్ని ప్రజెంట్ వచ్చేసి శ్రీకృష్ణదేవరాయ గారు చూసుకుంటూ ఉన్నారండి. ఇది వనపర్తి సంస్థానానికి సంబంధించి చివరి రాజు అయినటువంటి రామేశ్వరరావు, ఆయన కూతురు విద్యారావు, ఆ విద్యారావు కూతురు వచ్చేసి ఈ Aditi Rao Hydari. మరి హైదరి అనే పేరేంటి? ఎస్ఆర్ హైదర్ అని చెప్పేసి మన హైదరాబాద్ సంస్థానానికి సంబంధించి చివరిసారి ప్రధానమంత్రిగా చేసినటువంటి అక్బర్ హైదరి యొక్క మనవడు ఆ ఎస్ఆర్ హైదరి. సో మొత్తం రాజవంశాలు వాళ్ళు ఓకే చేసుకున్నారు, గుడ్, బాగుంది. 2002లో ఇదే గుడిలో Aditi Rao Hydari ఒక అతను పెళ్లి చేసుకుంది. బట్ కొన్ని కారణాలు 2012లో వాళ్ళు విడిపోయారు. బట్ Aditi Rao Hydari తన కెరీర్ అవన్నీ కంటిన్యూ చేసుకుంటూ పోయింది. ఇప్పుడు రెండో పెళ్లి తనకి. ఈవెన్ సిద్ధార్థ విషయంలో కూడా మేఘన అమ్మాయిని 2003లో పెళ్లి చేసుకున్నాడు, 2007లో విడాకులు ఇచ్చున్నాడు. బట్ ఒక కొడుకున్నారు, కొడుకుతో లైఫ్ కంటిన్యూ చేస్తూ ఉన్నాడు. ఇద్దరికి రెండో పెళ్ళి. Aditi Rao Hydari వాళ్ళతో రిలేషన్ వీళ్ళతో రిలేషన్ అయితే వార్తలు ఎక్కడ రాలా, ఒక్క సిద్ధార్థ విషయంలోనే రిలేషన్స్ అన్న మాట వచ్చింది. 2021లో రిలీజ్ మహాసముద్ర సినిమా ఉంది కదా, అప్పటి నుంచి రిలేషన్లో ఉన్నారండి. ఎన్నో సందర్భాలు వీడియోలు కూడా మనం చూస్తున్నాం. బట్ సిద్ధార్థ విషయం అలా కాదు. సమంత తర్వాత సోహా అలీ ఖానా, సమ్ బాలీవుడ్ పర్సన్ సైఫ్ అలీ ఖాన్ వాళ్ళ సిస్టర్ ఎవరితో రిలేషన్ ఉన్నాడని చెప్పేసి ఆ తర్వాత ఇంకా వాళ్ళు వీళ్ళని రకరకాలు వచ్చింది. బట్ Aditi Rao Hydariతో ఎప్పుడైతే మహాసముద్ర సినిమాలో నటించున్నాడో ఆ తర్వాత వచ్చేసి ఇంక వేరే ఎవరితో కనిపించలే ఇతను. ఓకే గుడ్, వీళ్ళిద్దరు ప్రేమలో ఉన్నారు, ఏదో రోజు పెళ్లి చేసుకుంటారా అనుకున్నారు. ఇక మొన్న ఈ సిద్ధార్థ్ అండ్ Aditi Rao Hydari ఇద్దరు కూడా ఈ రంగనాథ స్వామి ఆలయంలో ఉన్నారు. బంధుమిత్రులు చాలా తక్కువ మంది ఉన్నారు. మొత్తం సెట్ లాగా వేడుక కోసం అన్నట్టు మొత్తం సెట్ చేస్తుంటే వనపర్తి సంస్థానం వాళ్ళే కాబట్టి ఏంటి ఇదంతా అని చెప్పేసి అక్కడ ఉన్న పూజారులు అడుగున్నారు. వాళ్ళకి సినిమా షూటింగ్ అని చెప్పేసి మొదట చెప్పారట. చెప్పి ఆ తర్వాత వేడుక ఇదంతా కూడా నిర్వహించింది ఎవరు అంటే తమిళనాడు నుంచి వచ్చినటువంటి పురోహితులు. అంటే పెళ్లి జరిగినటువంటి ప్లేస్ ఇప్పటికే ఎంగేజ్మెంట్ అని అంత అంటున్నా, బట్ I'm sure నాకు ఎందుకు అది పెళ్ళి అని అనిపిస్తుంది. ఎంగేజ్మెంట్ గుడిలో అంత ఇదైతే ఉండదు నాకు అనిపిస్తుంది. సో I'm sure పెళ్ళి అనే విషయం నాకు చెప్పట్లేదు, పెళ్ళి అయిపోయిందని నాకైతే అనిపిస్తూ ఉంది. గుడిలో జరిగింది ఖచ్చితంగా పెళ్ళే, నో డౌట్ నాకు అనిపిస్తుంది దాని ప్రకారం అయితే. సో ఇంకా వేద మంత్రాలు, ఐతిరావుకి నచ్చినటువంటి ప్లేస్లో పెళ్ళి, టెంపుల్ సాంప్రదాయ కావచ్చు, మొత్తం జరిపేటువంటి వాళ్ళు ఎవరు ఏంటంటే సిద్ధార్థ తమిళ అతను కాబట్టి వాళ్ళు తమిళ పూజారులు వాళ్ళు వచ్చున్నారు, పురోహితులు. సో గుడ్, బ్రహ్మాండంగా సాగింది. అంతా అయిపోయిన తర్వాత అప్పుడు ఆ దేవస్థానం ఉన్నటువంటి వాళ్ళకి అప్పుడు చెప్పారట ఇది ఒరిజినల్ పెళ్ళే అని. అప్పుడు అది షాక్ అట, ఇదేంటి ముందు సినిమా షూటింగ్ అని ఇప్పుడు పెళ్ళి అంటున్నారు ఏంటబ్బా అని. ముందుగానే జనాలకి తెలిస్తే వాళ్ళు వీళ్ళు వస్తే ఇబ్బంది అయిందని. ఇంకా అంతా అయిపోయింది కాబట్టి ఎవరి దగ్గర వెళ్ళిపోతారు కాబట్టి కూల్. మేబీ రిసెప్షన్ ఏమైనా పెడతారా పెట్టరా తెలియాలి. ఇప్పుడు పెళ్ళైన తర్వాత ఎంగేజ్మెంట్ అని చెప్పేసి అంటున్నారు వీళ్ళు, మరి ఇంకా రిసెప్షన్ అది ఎలా చేస్తారంటో don't know, but I'm sure definite reception అయితే ఉంటుంది. ఇక గుడి విషయానికి వద్దాం. ఈ గుడిలో మన తెలంగాణలో ఉన్నటువంటి వనపర్తి చుట్టుపక్కల వాళ్ళే కాకుండా ఆ గుడి అంత ఫేమస్ అంట. రంగనాథ స్వామి ఆలయం వనపర్తి సంస్థానానికి సంబంధించి ఈ శ్రీ రంగాపురం దగ్గర ఉన్నటువంటి రంగనాథ స్వామి ఆలయం. ఆ టెంపుల్లో ప్రతి సంవత్సరం 300 నుంచి 400 పెళ్ళిళ్ళు అవుతాయట. ఈ వనపర్తి సంస్థానానికి సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి హిందువులు కావచ్చు, ఆల్మోస్ట్ ఇక్కడ అంటే వీళ్ళే కాకుండా సింధూరు, రాయచూరు, తర్వాత గుల్బర్గా, కర్ణాటక మిగతా ప్రాంతాలు కూడా ఇటు వస్తూ ఉంటారట. ఈ వనపర్తి అండ్ చుట్టుపక్కల మరికొన్ని ప్రాంతాలలో నెంబర్ ఆఫ్ టెంపుల్స్ అనేవి ఉంటాయి. అవన్నీ కూడా శ్రీ కృష్ణదేవరాయ గ్రూప్ ఆఫ్ టెంపుల్స్ అంటారట. అంటే శ్రీ కృష్ణదేవరాయల కాలంలో ఆ టెంపుల్స్ అన్ని కూడా నిర్మించడం జరిగిందట. అటువంటిది ఈ టెంపుల్ కూడా అంటూ ఉన్నారు. ఈ ఇక్కడ పెళ్లి చేసుకుంటే చాలా కలిసి ఉంటారట అండ్ లైఫ్ బాగుండిద్దట. ఇన్ కేస్ విడిపోయినా సరే మ్యూచువల్ అండర్స్టాండింగ్ మీద ఉంది తప్ప వేరేది కాదు అన్నటువంటి ఫీలింగ్ లైక్ కావాలి ఆ టెంపుల్. సో ఎంగేజ్డ్ అని చెప్పేసి వీళ్ళు పిక్స్ పెట్టారు, బట్ జరిగింది అయితే అక్కడ ఆలయంలో పెళ్ళి అనేసి అక్కడ పురోహితులు చెప్తూ ఉన్నారు. సో పెళ్ళే అయిపోయింది, ఇంక రిసెప్షన్ పెడితే తప్ప అసలు విషయం తెలియదు. సో అది ఫస్ట్ షూటింగ్ అన్నారు, పెళ్లి జరిగిపోయింది. ఇప్పుడు ఎంగేజ్మెంట్ అయితే ఫిక్స్ పెట్టారు, పెళ్ళి అయిపోయిందని చెప్పేసి ఫిక్స్ పెట్టాలి, దానికోసం వెయిటింగ్. మొత్తానికి Aditi Rao Hydari అండ్ సిద్ధార్థ్ పెళ్లి చేసుకున్నారు తమిళ సాంప్రదాయ పద్ధతిలో. ఈ అదితిరావ్ హైదరికి బాగా నమ్మకమైనటువంటి ప్లేస్ ఏదైతే ఉందో వనపర్తి సంస్థానానికి సంబంధించి శ్రీకృష్ణదేవుడు గ్రూప్ ఆఫ్ టెంపుల్ సంబంధించి అందులో వచ్చే టెంపుల్ ఏదైతే ఉందో రంగనాథ స్వామి ఆలయం శ్రీరంగాపురంలో, ఆ టెంపుల్లోనే వివాహం చేసుకోవడం జరిగింది. చక్కగా వాళ్ళు కలిసిమెలిసి ఉండాలని సంతోషం కోరుకుంటూ ఉన్నారు.